హలో అండి, Ammudhas Kitchen కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో aloo masala curry చేసి చూపించబోతున్నాను. ఒక హాఫ్ కేజీ ఆలు అనమాట. వాటిని ఉడికించి ఇలా తీసుకోండి, కాస్త మెత్తగా ఉడికించండి. పెద్ద ఉల్లిపాయలు ఇలా పొడవుగా రెండు ఉల్లిపాయలు అలా పొడవుగా కట్ చేసుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. అలాగే పోపు దినుసులు, కాస్త కొత్తిమీర, అలానే రెండు రెమ్మల కరివేపాకు, గరం మసాలా ఒక స్పూన్ అనమాట. అలానే రెండు పచ్చిమిర్చి అలా పొడవుగా ముక్కలు కట్ చేసుకోండి. స్టవ్ మీద కళాయించి మన కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న పోపు దినుసులు, అలానే మనం కట్ చేసి పక్కనుంచిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేయండి. ఈ పోపులో ఉల్లిపాయలు అనేవి మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు, కాస్త వేగి మగ్గితే సరిపోతుంది అనమాట. కాస్త మెత్తబడితే సరిపోతుంది, మరీ ఎర్రగా వేపాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇది వేగుతూ ఉండగానే మనం తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అదే ఆయిల్లో చక్కగా మంచి సువాసన వచ్చేంత వరకు వేయించండి. ఈ కర్రీ అనేది మనం బయట ఫంక్షన్స్లో అలానే కర్రీ పాయింట్లో అలా తీసుకుంటాం కదా, అంతకు మించి ఉంటుంది. నేను చూపించిన విధంగా, నేను చూపించిన విధానంలో ఈ కర్రీని చేసుకోండి. చాలా చాలా నాన్ వెజ్కి ఏమాత్రం తగ్గదనమాట. మీరు తప్పనిసరిగా ఇదే విధంగా ఫాలో అయ్యి చేయండి. కర్రీ అనేది చాలా చాలా టేస్ట్గా చాలా రుచిగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది వేగింది కదా, మనం తీసుకున్న పోపు అంతా కూడా వేగింది కాబట్టి చిటికెడు పసుపు తీసుకోండి. తాలింపులో పసుపు తీసుకుంటే మన కర్రీకి చక్కగా పసుపు పట్టుకుని చాలా బాగుంటుంది అనమాట. ఇది కాస్త వేగిన తర్వాత మనం ఉడికించి పక్కనుంచిన ఆలూను కూడా వేద్దాం. ఈ కర్రీని చేసేటప్పుడు ఫ్లేమ్ను మీడియంలో ఉంచుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మన బంగాళదుంపలు అనేవి చక్కగా ముందుగానే ఉడికించాం కాబట్టి అవి నిదానంగా ఆ ఆయిల్లో వేగితే కర్రీ అనేది చాలా చాలా అద్భుతమైన టేస్ట్లో వస్తుంది. మనం ఫ్లేమ్ని హైలో పెడితే అది మాడిపోయి కర్రీ అనేది పాడవుతుంది అనమాట. చూసారు కదా, ఇది ఇలా నిదానంగా ఇప్పుడు ఉడికింది కాబట్టి ఆయిల్లో నిదానంగా అలా వేయించడం వల్ల కర్రీ చాలా టేస్ట్గా వస్తుంది. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే చేయండి కర్రీని, చాలా చాలా బాగుంటుంది. ఇది వేగుతూ ఉండగానే మనం తీసిన చక్కగా సాల్టు అలానే ఆ రుచికి సరిపడా కారం కూడా తీసుకుందాము. ఉప్పు కారాలు అనేవి తక్కువే తీసుకోండి, ఎందుకంటే మనం తక్కువ తీసుకుంటేనే కర్రీ చాలా బాగుంటుంది, మరి ఎక్కువైనా బాగోదు కాబట్టి. ఇప్పుడు నేను సాల్ట్ వేసాను కదా, మళ్ళీ మనం కర్రీకి సరిపడా కారం కూడా తీసుకోండి. మన కర్రీ అనేది ఆలు అనేది ముందుగా ఉడికించుకుంటాం కాబట్టి కరెక్ట్గా మనకు ఐదు నిమిషాల్లో కర్రీ పూర్తయిపోతుంది. మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. ఇది చక్కగా చపాతీ, మనకి పుల్కా, రైస్లోకి చాలా చాలా అద్భుతమైన టేస్ట్లో ఉంటుంది. నేను చూపించిన గరం మసాలా లాస్ట్లో తీసుకోండి. ఇది కూడా కాస్త కర్రీకి పట్టించి రెండు నిమిషాలు అలా వదిలేయండి. చూసారు కదా ఎంత త్వరగా అయిపోయిందో మన కర్రీ అనేది. మీరు కూడా ఇంట్లో తప్పనిసరిగా కర్రీని ఇలా తయారు చేయండి.
మీరు మళ్ళీ మళ్ళీ ఇదే కర్రీని ఇంట్లో తయారు చేస్తారన్నమాట. అంత అద్భుతమైన టేస్ట్లో ఉంటుంది. చాలా ఈజీ, చాలా త్వరగా కూడా అయిపోతుంది అనమాట. ఇప్పుడు కర్రీ పూర్తయింది కదా, మనం కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీర కూడా పైన చల్లి మన కర్రీని సర్వ్ చేసుకోవటమే. మీరు తప్పనిసరిగా ఈ కర్రీని ఇంట్లో తయారు చేసి మన అముదాస్ కిచెన్లో మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. నేను చేసిన ఈ యొక్క ఆలూ ఫ్రై అనేది మీకు కానీ నచ్చినట్లయితే మన అముదాస్ కిచెన్లో మాత్రం తప్పనిసరిగా కామెంట్ చేయండి. చూసారు కదా నేను ఎంత ఈజీగా ఎంత త్వరగా చేసి చూపించానో. చాలా చాలా ఈజీ అనమాట. అసలు ఏమాత్రం క్యాటరింగ్ స్టైల్కి ఏమాత్రం తగ్గదు, అంతే రుచిగా ఉంటుంది, అంతే అద్భుతంగా ఉంటుంది. మీరు తప్పనిసరిగా ఇంట్లో మాత్రం ట్రై చేయండి. మీకు కూడా సేమ్ నేను చేసిన విధంగానే అదే టేస్ట్లో వస్తుంది కాబట్టి మీరు కూడా ఇలా తయారు చేసి మన అముదాస్ కిచెన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలానే నేను చేసిన ఈ కర్రీ అనేది మీకు నచ్చినట్లయితే మన అముదాస్ కిచెన్ మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.